సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఆవిర్భావ సభ జరగబోతుంది కదా?
ఆవిర్భావ సభ ఈ 14వ ఆవిర్భావ సభ పిఠాపురం వేదిక చిత్రాడ 12వ ఆవిర్భావ సభ పిఠాపురం వేదికగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ ఈ పిఠాపురంలో జరుగుతున్నందుకు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు వస్తున్నారు. అధికారంలో ఉండి జరుపుకోబోతున్న మొదటి ఆవిర్భావ సభ విజయకేతనం కాబట్టి ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మునుపెన్నడూ లేని విధంగా భారతదేశ రాజకీయ చరిత్రలో 100% స్ట్రైక్ రేటు 21 ఎమ్మెల్యేలతో 2 ఎంపీలతో జరుపుకోతున్న సభ కాబట్టి ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
ఎలా ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధంగా ఉంది?
కూటమి ప్రభుత్వం కూటమి ముఖ్యంగా ప్రజా శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిని పదవుల కోసము అధికారం కోసము కాదు కూటమి భాగస్వామ్యం అయింది. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజా ప్రయోజనాలకు దృష్ట్యా కూటమి ఏర్పడింది. ఈ కూటమి చెప్పినవి అన్నీ చేస్తుంది. పెన్షన్ 7,000 పెన్షన్ ఒకేసారి ఇస్తామన్నారు. 4 నెలలు కలుపుకొని 3,000 7,000 ఇచ్చేశారు. అదేవిధంగా డిఎస్సి మొదటి సంతకం చేసి డిఎస్సి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో భాగంగా ఇచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మార్కు పాలనలో ఉండే విధంగా ఒకేసారి 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు దృష్టికి మన ఆంధ్రప్రదేశ్ పాలనను తీసుకెళ్లారు. అదేవిధంగా జాతీయ పండుగకు, జెండా పండుగకు ఇచ్చే నిధులు 10,000 నుంచి 15,000 మేజర్ మైనర్ గ్రామ పంచాయతీలకు పెంచారు. అదేవిధంగా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ప్రతిదీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం ముందుందని తెలియజేసుకుంటున్నాం.